హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు చాలా వెరైటీగా రొయ్యలతోటి ఆమ్లెట్ వేసానండి. రొయ్యలు నిన్న ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి ప్రాన్ తీసుకొచ్చాను. కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట ప్రాను. అందులో కొంచెం చిన్న చిన్నవి తీసుకుని మొత్తం ఒలిచేసి ఆయిల్లో పెట్టేశాను. పెట్టిన తర్వాత అందులో కొద్దిగా ఇట్లా చేస్తున్నాను అన్నమాట. ఒక ఆమ్లెట్కి ఒక ఏడెనిమిది రొయ్యల దాకా తీసుకున్నాను. తీసుకుని వాటిని కొంచెం అలా లైట్గా ఫ్రై చేసేసా. క్రంచీగా ఉండాలి కదా ఆమ్లెట్, మెత్తగా ఉంటే బాగోవు. ఆయిల్లో కొద్దిగా అలా బాగా వేపేసి కొంచెం ఉప్పు చల్లేసి, అది ఆయిల్లో పెట్టినప్పుడే కొద్దిగా ఉప్పు వేసాను, మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను అనమాట. ఉప్పు కారం కారం కూడా ఆయిల్లో పెట్టినప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు ఆయిల్లో వేస్తే కారం మాడిపోద్ది, అందుకని ఇప్పుడు కారం వేయలేదు. కానీ ప్రాన్ మాత్రం చాలా క్రంచీగా కరకరలాడుతూ చక్కగా బాగున్నాయి. నేను చూస్తుంటాను యూట్యూబ్ వీడియోస్లో చాలా చోట్ల, అంటే మన వాళ్ళు కాదు, మన దేశస్తులు కాదు, ఎక్కడెక్కడ వాళ్ళు పచ్చి రొయ్యలు అలా పట్టుకుని బతుకుండగానే కరకర నవలేసుకుని తినేస్తుంటారు, షెల్ తోటి సహా. చాలామంది ఏంటంటే షెల్ తోటి వండుకుని తింటుంటారు, లోపల అసలు ఉప్పు కారం ఏం పట్టవన్నమాట. నేను చాలా ఆశ్చర్యపోతాను. అది ఏంటంటే దాని ఒరిజినల్ టేస్ట్, ప్రాన్ తాలూకా రుచి అనేది మనం మసాలాలన్నీ వేసుకుని తింటాం కదా, అలా అలా కాకుండా డైరెక్ట్గా తినేస్తారనమాట. మసాలాలు అవి కాకుండా ఉట్టిగా ప్రాన్ ఏ టేస్ట్లో ఉందో ఆ టేస్ట్ ఉడకబెట్టుకుని అలా తినేస్తుంటారు. అది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. నేను ఈవేళ ఎందుకు అలా చెప్తున్నానంటే, కొద్దిగా ఆయిల్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకుని తింటే ఎలా ఉంటుందని ఒకటి తింటే చాలా టేస్ట్గా అనిపించింది నాకు. అనిపించింది దీంతో ఆమ్లెట్ వేస్తే ఎట్లా ఉంటుందని ఆలోచన వచ్చి సరే అని చెప్పి ఆనియన్స్ అన్నీ ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేశాను, కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు. అంటే మసాలాలు పూర్తిగా అవాయిడ్ చేశాను అనమాట. ధనియాల పొడి కూడా వేయలేదు ఇందులో, జస్ట్ మనం లైట్ టేస్ట్లో ఉంటుందన్నమాట. మామూలుగా మనం ఆమ్లెట్ ఎలా వేసుకుంటాం అంతే. అంటే ప్రాన్ వేసాం కదా, నా జింజర్ గార్లిక్ పేస్ట్, మసాలాలు అవి ఇవి అట్లా ఏం కాకుండా అసలు ప్రాన్ ఒరిజినల్ టేస్ట్ ఎలా ఉంటుంది అనే దాని మీద ఆలోచించి అట్లా చేయడం జరిగిందనమాట. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉప్పు కారం వేసేసాను. అవి బాగా వేగుతున్నప్పుడు నేను ఆమ్లెట్ ఎప్పుడు ఇలాగే వేస్తాను. నా వీడియోస్ చూసేవాళ్ళకి మీకు తెలుస్తుంది. కొద్దిగా అందులో పాలు పోసి పాలల్లో ఉల్లిపాయ ఉడకనిచ్చాను అనమాట. అది ఒక అద్భుతమైన టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా పాలన్నీ ఉడికిపోయిన తర్వాత ఆ ఉల్లిపాయ కూ కూరలాగా కలుపుకుని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేగుతున్నప్పుడు పాలు పోసి వాటిని అలా వేగనివ్వాలన్నమాట. అంటే పచ్చి ఉల్లిపాయలో కాదు, కొద్దిగా వేగిన తర్వాత చేస్తే చాలా రుచిగా ఉంటుంది.
నేను ఆమ్లెట్కి ఎప్పుడు ఇలాగే వేస్తుంటాను అనమాట. పాలల్లో చక్కగా దగ్గరికి వేగిన తర్వాత పాలు కొద్దిగా పోసి తీసేస్తాం, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఆమ్లెట్ కోసం కలుపుకుంటున్నానండి. అది అట్లా అయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేస్తున్నాను పొయ్యి మీద. ప్యాన్ పెట్టి దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి పెట్టుకున్నాను, నూనె కాగనిచ్చి కాగేలాగా. ఇవన్నీ గిన్నెలోకి వేస్తాను ఉల్లిపాయ ముక్కలన్నీ. రెండు గుడ్లు తీసుకొచ్చి ఆ గుడ్లు కూడా కొట్టేస్తాను అన్నమాట. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇందులో. చాలా తక్కువ పడుతుంది, నాన్ స్టిక్ కాబట్టి, కానీ కొంచెం ఎక్కువే పడింది. నూనె తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసిన ప్రాన్ సెట్ చేశాను అనమాట. ఇవి తినేటప్పుడు చక్కగా ఒక రుచి ఉంది, ప్రాన్కి ఒక మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. Original taste. ఆ టేస్ట్ అంటే ఉప్పు కారం, ఉప్పు వేసాను, కారం మసాలాలు జింజర్ గార్లిక్ పేస్ట్ అట్లాంటివి లేకుండా ప్రాన్ ఒరిజినల్ టేస్ట్ ఎట్లా ఉంది అనేది ఈవేళ నాకు అర్థమైంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది తింటున్నప్పుడు క్రంచీగా ప్రాన్ తగులుతూ ఉంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అనిపించింది అనమాట. చాలా నచ్చింది నాకు. నాకు వీలైనప్పుడల్లా ఇలా ఆమ్లెట్ వేసుకుందామని అనుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టినప్పుడు మూత లోతుగా ఉన్నదని మూత చూసుకుని దాంట్లో నీళ్లు పోసి స్టవ్ సిమ్లో పెట్టాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో జస్ట్ మొత్తం ఉడుకుతుంది అనమాట. చక్కగా ఆమ్లెట్ అంతా కూడా ఫ్లఫీగా వస్తుంది, పొంగుతుంది అనమాట బాగా. మామూలుగా అట్లా పెట్టేస్తే అడుగును మాడుతుంది, అడుగును కాలుతుంది, కానీ పైన అంతగా ఉడకదు. ఇప్పుడు బాగా ఉడికిపోద్ది అనమాట చక్కగా. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగిన తర్వాత తీసేస్తాము. తీసేసి తిరగేస్తే సరిపోద్ది, చాలా బాగుంటుంది టేస్ట్. నేను దీన్ని ఏం చేశానంటే కొద్దిగా ఆవకాయ పెట్టుకుని అన్నంలో ఆవకాయ తోటి అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఆవకాయ అన్నంలో ఈ ఆమ్లెట్ నంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కనుక ట్రై చేయండి. మధ్య మధ్యలో రొయ్యలు తగులుతా క్రంచి క్రంచీగా చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా చేస్తూ ఉంటాను కొద్ది కొద్దిగా. మీరు ప్రోత్సహిస్తే నేను చేస్తూనే ఉంటాను. చుట్టూ చూసారా ప్రాను అంతా అది అంత ఎంత క్రంచీగా అనిపించిందంటే తింటుంటే చాలా బాగున్నాయి. Thank you for watching. Thank you very much. అదే omelette, prawn omelette. Thank you.